హాయ్ అండి, రైతులందరికీ నమస్కారం అండి. ఈ పత్తి విత్తనాలు వచ్చినాయండి. ఫస్ట్ వచ్చేసి రణధీర ఒకటి, నూజివీడు ఆశ ఒకటి, నూజివీడు నవనీత్ ఒకటి, ఇలా 3 వెరైటీలు తీసుకొచ్చాను.
తీసుకున్నారు వచ్చి.
కొద్దిగా మంచి వెరైటీలు ఉండ కంపెనీల్లో ఇప్పుడు దొరికే విత్తనాల్లో మంచి వెరైటీలు.
ఉందన్న వస్తున్నా.
ఇవి కూడా బ్లాక్ నడుస్తున్నాయండి కొన్ని మంచి వెరైటీలు. పత్తి గురించి చెప్పాలంటే ముందు వర్షాధారం పంట అండి. వీటిల్లో first place, second place, third place అనేవి ఏమి ఉండవు.
ఎంత నాన్న?
నాకు నచ్చినవి వీటిలో కొద్దిగా బెస్ట్ వెరైటీ.
ఫోనా?
మన దరిద్రం బాగలేక రేపు పువ్వు మొగ్గ ఫ్లవరింగ్ మీద కింద కాయలు కాసి ఉన్నప్పుడు
ఆర్డర్ ఒకటి వచ్చింది, అది ఫోన్ పోయిందిరా, వాడు క్యాన్సిల్ చేసిండు వాడు వేరే వాడు.
ఏం వాడు?
వాన అనేది ఎట్టా ఇప్పుడు కురుతుంది, అట్ట కురిసిందంటే రేపు పుచ్చు కిందకి వెళ్ళిద్ది. ఇంకా దరిద్రం బాగలేక గులాబీ రంగు పురుగు అనేది అటాక్ అయిందంటే
క్యాన్సిల్ అయిందని నీకెట్ట తెలుసు?
వాట్సాప్లో మెసేజ్
ఇంకా అసలు పత్తి అనేది ఎవడు కొనడు. ఎందుకంటే ఇప్పుడు మనం బ్లాక్లో 1300 1500 పెట్టి కొనే బదులు దొరికిన వెరైటీలు వేసుకోండి, మంచి వెరైటీలు నవనీత్ కానీ రణధీర కానీ ఇవన్నీ 5 తొలల పత్తి అండి.
ఇంకో
ఆ నవనీతికి వచ్చేసేసరికి తొందరగా కాసే కెపాసిటీ అన్ని వెరైటీల మీద ఇది తొందరగా సెట్ అయ్యే ఒక పంట. రణధీర వచ్చేసి 5 తొలల పత్తి, తూకం అనేది తక్కువ వచ్చిద్దండి. ఆ నవనీత్ తొందరగా కాసే కెపాసిటీ అను గులాబీ రంగు పురుగుని కొంతమేర ఉధృతిని తగ్గించిద్దండి.
తీసుకున్నారు వచ్చి.
మన దరిద్రం బాగాలేక ఆ టైంలో వచ్చిందంటే ఆ గులాబీ రంగు పురుగు ఎంతలో తోపు వెరైటీ అయినా అది అటాక్ అవ్వాల్సిందే, అది మనం ఏం చేయలేము మన నల్లి మాదిరిగా.
ఉందన్న వస్తున్నా.
నెక్స్ట్ వచ్చేసి ఆశ అడుగుతున్నారండి. ఆశ వచ్చేసి కొన్ని ఏరియాల్లో కొద్దిగా సక్సెస్ అయిందండి, కొన్ని ఏరియాల్లో ఫెయిల్ అయిందండి ఆశ వెరైటీ.
ఫోన్ ఎంత నాన్న? ఫోనా?
ఆర్డర్ ఒకటి వచ్చింది, అది ఫోన్ పోయిందిరా, వాడు క్యాన్సిల్ చేసిండు వాడు వేరే వాడు.
పర్లేదు, మంచి వెరైటీ, తూకం వచ్చింది. కాకపోతే చెట్టు అనేది ఎత్తు పెరగదండి, అదొక మైనస్ ఆశాకి.
ఏం వాడు?
కింద కింద.